ఈ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది అన్న. అంటే 98998866347337 అదేగా.
కొంచెం దూరంగా ఉంది కానీ.
75696. ఓకే. ఏం పేరు ఈయన పేరు?
ఊరికి దూరంగా ఉందిగా ఇది. పక్కనే కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫామ్ ల్యాండ్ ఫ్రెండ్స్. ఇది గజం వచ్చేసి మనకు 5,500, 5,500 గజము. వెంచర్ చూడండి, మంచి ఎర్ర నేల, మోటకొండూరు విలేజ్. మనకు వరంగల్ హైవేకు జస్ట్ వచ్చేసి ఒక 8 కిలోమీటర్ ఏమో వస్తుంది ఫ్రెండ్స్. ఇది రెడీగా ఇల్లు కట్టుకోవచ్చు. ఇండ్లకు పక్కనే, ఇక పక్క కనబడేది ఇండ్లే ఫ్రెండ్స్. ఇవి ఇండ్ల పక్కనే మీకు ఇల్లు చూపిస్తా చూడండి. ఆ పక్క కనబడుతున్నాయి కదా, ఇవన్నీ ఇండ్లే ఫ్రెండ్స్. ఇది ఈ చెట్ల పక్కకి చాలా బాగుంటుంది
నేను బస్ స్టాండ్ కాడనే ఉన్నా.
వెంచరు. దీంట్లో 150 గజాల నుంచి స్టార్టింగ్ ఉంది. ఆల్రెడీ స్టోనింగ్ అయిపోయింది. దీంట్లో వచ్చేసి లాస్ట్కు club house, swimming pool, resort plan చేస్తున్నారు అటు సైడ్. అక్కడ అటు side club house, swimming pool, resort plan చేస్తున్నారు. అంత రెడ్ సాయిల్ చూడండి, అంత రెడ్ ఎర్ర భూమి. చుట్టూ కంపౌండ్ వాల్ కూడా ఇస్తున్నారు చూడండి. అక్కడ చుట్టూ అంతా కంపౌండ్ వాల్. ఇది రోడ్ ఫ్రెండ్స్. ఇది ఈ గడ్డి ఉందంతా, ఈ గ్రీనరీ ఉందంతా రోడ్ అన్నట్టు. ఇది రోడ్డు. ఈ పక్కకి అంతా ఫెన్సింగ్ చేసిన వరకు అంతా మన ల్యాండ్ ఫ్రెండ్స్. ఇది వెంచరు.